పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా జూన్ 27న రిలీజ్ కాబోతున్న మూవీ Kalki. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే సినిమా నుండి రిలీజ్ అయిన ప్రతిదీ కూడా సినిమాపై భారీ అంచనాలు పెంచేసింది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతుంది ఏంటంటే కమల్ హాసన్ లుక్ గురించి, సినిమాలో ఆయనకున్న పవర్ గురించి. అసలు ఈ సినిమా ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కమల్ హాసన్ ఎక్కడా అని వెతికారంట అందరూ. ఆయన లుక్ చాలా మందికి కూడా ఇతను కమల్ హాసనేనా అనేలా చేసిందట. ఇక సెకండ్ ట్రైలర్లో కూడా ఆ లుక్ మరింతగా ఇంప్రెస్ చేసిందని ఆడియన్స్ అంటున్నారు. తన క్యారెక్టర్కి తను ఇచ్చే మేకోవర్కి హ్యాట్సప్ అంటున్నారు ఆడియన్స్. సినిమాలో ఆయన మేకోవర్కి అన్ని చోట్ల నుండి కూడా ప్రశంసలు దక్కుతున్నాయి. మంచి అవుట్పుట్ కోసం ఎంతటి హార్డ్ వర్క్ అయినా చేస్తాడు కమల్ హాసన్ అంటున్నారు. 69 ఇయర్స్లో కూడా ఆయన డెడికేషన్ పట్ల హ్యాట్సప్ చేస్తున్నారు మూవీ యూనిట్. అయితే ప్రజెంట్ ఎక్కడ చూసినా కమల్ హాసన్ హవా నడుస్తుంది. ఈ సినిమాలో ప్రభాస్ భైరవగా నటిస్తున్నప్పటికీ చివరికి Kalkiగా మారతాడని ఎప్పటి నుంచో టాక్ నడుస్తుంది. మరి Kalkiకి విరోధైన కలి రోల్లో ఎవరు నటించారనే డిస్కషన్ జరుగుతుంది ఇప్పుడు. ఆ క్యారెక్టర్ను కూడా కమల్ హాసనే చేస్తున్నాడని కొందరు అంటున్నారు. ఇటీవల జరిగిన ఓ ఇంటర్వ్యూలో కమల్ హాసన్ హాజరైన సంగతి తెలిసిందే. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ సినిమాలో నేను బ్యాట్మ్యాన్గా కనిపిస్తున్నానని చెప్పారు. సినిమాలో తన లుక్ విభిన్నంగా ఉండాలని ముందే చెప్పాడంట మూవీ యూనిట్కి. ఇంతవరకు తను చేసిన క్యారెక్టర్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు, కానీ లుక్ వర్క్ అయితే ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసింది. మరి ఆయన లుక్ వెనక ఉన్న పూర్తి డీటెయిల్స్ తెలియాలి అంటే జూన్ 27 వరకు ఆగాల్సిందే. ఫ్రెండ్స్, ఆయన మేక్ ఓవర్పై మీ ఒపీనియన్ ఏంటో ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.